నేను కొన్ని ఓపెన్గా అడుగుతాను, చెప్పండి.
ప్లీజ్ ప్లీజ్ అడగండి.
ఇప్పుడు నాన్నగారు రాజుగారి ఇళ్లలో ఉన్నారు, అదే మనస్తత్వం వచ్చింది, ఎవరి దగ్గర చేయి చాచకూడదు, ఒకరికి మన వీక్నెస్ తెలియకూడదు, రాజసంగా పెరిగారు, రాజులాగే పెరిగారు.
అవును, కరెక్ట్ కరెక్ట్
అలాంటి రాజు చివరికి వంటగదిలో ఉరేసుకొని చనిపోయే స్థాయికి మీరు తీసుకొచ్చారనేది బయట రూమర్ అని నేను చెప్పను, నిజమనే నమ్ముతున్నారు అందరూ కూడా దీన్ని.
కరెక్ట్, అబ్సల్యూట్.
ఇంకొకటి, అమ్మగారు మేడ మీద నుంచి కింద పడిపోయినప్పుడు ఆమెకి నడుము తిరిగిపోయి ఫుల్ బెడెడ్, ఆమె చనిపోయే వరకు కూడా మంచం మీదే ఉన్నారు.
అవును,
నాన్నగారే సేవలు చేసుకుంటూ షూటింగ్లకు వెళ్తూ షూటింగ్లు చేసుకోవాలి, ఇంటికి రావాలి, భార్యను చూసుకోవాలి, అన్ని ఆయనే పనులు చేసుకుంటూ వచ్చారు. బట్ ఎప్పుడు కూడా కొడుకు కానీ కూతుర్లు కానీ ఆ ఇంటి వైపు కూడా తొంగి చూడలేదు అనేది ఒకటి. ఇంకొకటి, అమ్మగారు చనిపోయిన తర్వాత బాగా లోన్లీగా ఫీల్ అవుతున్నారు ఆయన, ఎవరు నాకు తోడలేరు, కనీసం తిన్నావా లేదా అని అడిగేవాడు కూడా లేడు, కడుపున ముగ్గురు పుట్టారు కానీ దేనికి పనికిరాని వాళ్ళు అని బయట చెప్పుకొని చాలా మందికి బాధపడ్డారని వాళ్ళు ఇంటర్వ్యూలలో చెప్పారు. ఇంకొకటి, నాన్నగారు ఆ లోన్లీనెస్ చూసి ఒక ఫ్రెండ్ ఆయనకు తెలిసిన ఒక అమ్మాయిని హెల్పర్గా పెడితే, మీనాక్షి అని ఒక అమ్మాయిని, ఆ అమ్మాయి మీ ఆస్తి ఏదో కాజేస్తుందని చెప్పేసి మీరు వెళ్ళి ఆ అమ్మాయిని కొట్టి ఇంట్లో నుంచి బయటికి గంటేసి మీ నాన్నగారు లోపల పెట్టేసి తాళాలు వేసేసారు ఒకటి. అది భరించలేక మీ నాన్నగారు ఉరేసుకొని చనిపోతూ చనిపోతూ గోడ మీద, ఆ అమ్మాయి చాలా మంచిది, ఆ అమ్మాయిని ఏం చెయ్యొద్దు మీరు, నాకున్న ప్రాపర్టీస్ మొత్తం ఆ అమ్మాయి పేరు మీద రాసి నేను చనిపోతున్నానని మీ నాన్నగారు ఉరేసుకొని చనిపోయిన తర్వాత మీరు ఆ ఇంట్లోకి వెళ్ళిన మాట వాస్తవమా కాదా అసలు?
మీరు నన్ను 5 ప్రశ్నలు అడిగారు, ఇప్పుడు నేను ఒక్కొక్కటి స్టార్ట్ చేస్తాను. మా మదర్ పడిపోయారు. నేను అదే ఇప్పుడు ఇందాక చెప్పినట్టు నా డిగ్రీ అయిపోయిన తర్వాత 95లో పడిపోయారు. సో 95, 96, 95లో పడిపోయారు. 96లో నా గ్రాడ్యుయేషన్ అయిపోయింది. పడిపోయిన తర్వాత ఇప్పుడు మా ఇంట్లో ఎవరంతా రిలేటివ్స్ వస్తారు, ఎంతమంది ఉన్నారు వాళ్ళందరూ గాయం, ఆల్ గాన్. మా నాన్న, రే నేను ఒక డిపార్ట్మెంట్ చూసుకుంటాను, నువ్వు ఇంకో డిపార్ట్మెంట్ చూసుకో అన్నారు. ఏంటంటే లైఫ్ is new. అమ్మ పడిపోయింది మెయిన్, ఒక ఇంటికి ఇల్లాలే ముఖ్యం అన్నప్పుడు తను పడిపోయిందంటే అప్పుడు మగవాళ్ళకి వాల్యూ తెలిసి వస్తుంది. సరేరా నేను అమ్మని కొంచెం చూసుకుంటాను, నువ్వు ఇంటి పని చేసుకో, నేను కూడా ఇంటి పని చూసుకుంటానని అప్పుడు మీ ఇద్దరం వర్క్ డివైడ్ చేసుకున్నాం. మా అమ్మ యూరిన్ నేను తీసేవాడిని, మా నాన్న మోషన్ తీసేవాడు. నెక్స్ట్ మా నాన్నేమో వంట చేస్తాను, నేను ఇల్లు చిమ్మి తుడిచి గిన్నెలు కడిగాను. ఇవన్నీ మీ ఇద్దరం చేసుకున్నాం. ఈ విషయాలు ఎవరికి తెలియదు. ఎలా గడిచింది ఇల్లు?
అంత పెద్ద హీరో ఇంట్లో హెల్పర్స్ ఎవరు లేరా?
పనులు పెడితే ఇద్దరు ముగ్గురు పెడితే గాయం. సెకండ్ డే అయ్యో ఈ స్మెల్ ఏంటి, యూరిన్ ఏంటి అని ఎవరు చేశారు? ఎవరికి తెలుసు నేను చేసింది ఏంటి? మా అమ్మ నాన్న పక్కన నేను చేసింది ఏంటి, నేను పడిన క్షోభ ఏంటి, నేను అనుభవించిన నరకం ఏంటి? ఒకసారి నాన్న చూస్తే బాధేస్తుంది, ఒకసారి అమ్మ చూస్తే ఏం చేయలేము, నిస్సహాయమైన వయసు. మా నాన్నకి one of the best friends in the world is me.
ఇంత మంచి బెస్ట్ ఫ్రెండ్ వాళ్ళలోనే అన్నారు, చనిపోయేటప్పుడు నాన్న పక్కన లేకుండా.
చెప్తా, I will tell you. Coming back to the point, ఆయన తీసుకున్న డెసిషన్కి మా అమ్మ చనిపోయిన తర్వాత అప్పుడు చిన్నప్పటి నుండి చెప్పారు, చైతన్య నువ్వు చనిపోతే నేను వెంటనే చచ్చిపోతాను, నాకు ఈ ప్రపంచంలో లేదు అంటే. నేను నాన్న ఈ పిచ్చి మాటలని అనకండి, మాకు పెరుగుతున్నాం కదా, మాకు ఎలా ఉంటుంది.